సెప్టెంబర్ 8న రాష్ట్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాల ముట్టడికి జాతీయ మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యుడు చిట్టి మల్లసమ్మయ్య పిలుపునిచ్చారు. ములుగు జిల్లాలోని మాల విద్యార్థి యువకులు, మాల మహానాడు సంఘాలు ములుగు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడికి రావాలని పిలుపునిచ్చిన తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యుడు చిట్టి మల్లసమ్మయ్య. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాలల పట్ల సవతి తల్లి ప్రేమను చూపిస్తూ అణచివేస్తున్న తీరు దురదృష్టకరమని మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యుడు చిట్టి మల్ల సమ్మయ్య అన్నారు. దళితుల మధ్య అగాధాలు సృష్టించి దళితులకు తీరని అన్యాయం చేశారు. అంతేకాకుండా జీవో నెంబర్ 99ని తీసుకువచ్చి మాల విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేశారని వాపోయారు. రోస్టర్ పాయింట్ 22 నుంచి 16 పాయింట్కి తగ్గించాలని, ఆ విధంగా జీవోను సవరించాలని చిట్టి మల్ల సమ్మయ్య డిమాండ్ చేశారు. ఈ విషయం పట్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాల ఎమ్మెల్యేలు, మంత్రులు కనీసం నోరైనా మెదపకుండా మాల సోదరి సోదరిమణులకు, విద్యార్థులకు ద్రోహం చేస్తున్నారని, కనీసం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు నోరు మెదపడం లేదని ఈ సందర్భంగా చిట్టి మల్ల సమ్మయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న మాల ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఒక్కతాటిపైకి వచ్చి మాల ప్రజా ప్రతినిధుల అసెంబ్లీలో చర్చించాలని కోరారు.